కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడ గ్రామంలో పోలీసులు, are and B, panchayat, విద్యుత్ శాఖ అధికారులు రోడ్డు పక్కన గత అరవై ఏళ్ల నుండి నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్న ఎస్సీ ఎస్టీ బీసీ కులాలకు చెందిన సుమారు పది కుటుంబాలు నివాసాలను బలవంతంగా కూల్చడంపై బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ఉన్నతాధికారులు ఈ విషయమై సమగ్రమైన విచారణ చేసి సంబంధిత అధికారులపైన, రియల్ ఎస్టేట్ వ్యాపారిపైన తగు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలి అని ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతాల కొండబాబు, దళిత బహుజన ఫ్రంట్ స్టేట్ కోఆర్డినేటర్ తోటి చంగల్రావు, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ సభ్యులు గుబ్బల ఆదినారాయణమూర్తి కోరారు.
అతి పేద నిరుపేద ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ కులాలకు సంబంధించిన ప్రజలు ఇక్కడ నివాసం చేస్తున్నారు గత యాభై అరవై ఏళ్ల నుంచి. ఇక్కడ దీని దీని వెనకాలే ఇక్కడ గోల్డెన్ సిటీ అని ఒక రియల్ ఎస్టేట్ సంస్థ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంది. మరి ఈ రహదారిలో మరి రహదారి వెంట రోడ్డు పక్కన చాలా ఇల్లులు ఇక్కడ నిర్మాణం జరుగున్నాయి. కేవలం ఆర్అండ్బి అధికారులు, పంచాయతీ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఆర్ తల అలాగే ఎలక్ట్రిసిటీ బోర్డు వారు, పోలీసులు వీళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం వచ్చి వీళ్ళ కనీసం ముందస్తు సమాచారం ఇవ్వకుండా, ఎన్క్రోచ్మెంట్ ఎవిక్షన్ నోటీస్ ఇవ్వకుండా, చట్టాలను ఫాలో అవ్వకుండా వీళ్ళని బలవంతంగా ఎలాంటి సమాచారం లేకుండా ఇళ్లలోంచి లాగి ఇల్లును బుల్డోజర్ పెట్టి ఇల్లునన్ని కూల్చేయడం జరిగింది. ఈ జరిగిన సంఘటన మాకు తెలిసి రోజు ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయగా ఎంఆర్ఓ గారు మాకు సంబంధం లేదన్నారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వ్యక్తులు కూడా ఇది మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదన్నారు. ఇక్కడ కొంతమంది ఈ రియల్ ఎస్టేట్ యజమాని, కొంతమంది ప్రైవేట్ సైన్యాన్ని కూడా దీని దీనికి ఉపయోగించి బలవంతంగా వీళ్ళ యొక్క సామాన్లను ట్రాక్టర్లో ఎక్కించి తరలించే ప్రయత్నం చేస్తే ఇక్కడ వీళ్ళంతా అడ్డుకోవడం జరిగింది. మరి జిల్లా అధికారులకి ఈ విషయం చేరిందా లేదా? ఈ ఉదయం నుంచి ఇప్పుడు వరకు భోజనం లేదు. భోజనం లేదంటే జీవించే హక్కును హరిస్తారా మీరు? రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ వైలేషన్ చేస్తారా? ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ, ఎవరు పాలకులైనప్పటికీ కూడా మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే అది అన్యాయం. తీవ్రంగా జిల్లాలో ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించండి. ప్రభుత్వ అధికారులు, జిల్లా ఉన్నతాధికారులు వెంటనే ఇంటర్వ్యూన్ అయ్యి ఈ సమస్యని పూర్వాపరాలు తెలుసుకొని ఈ సమస్య పైన సంపూర్ణమైన సమగ్రమైన విచారణ చేపట్టి బాధితులు ఈ బాధితులు ఈ రకంగా ఉండడానికి కారణం ఎవరైతే ఉన్న అధికారులు వాళ్ళపైన తక్షణం చర్య తీసుకుని వాళ్ళ ఉద్యోగాల నుంచి వాళ్ళని సస్పెండ్ చేసి అవసరమైతే వాళ్ళని అరెస్టు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు ఈ విషయాన్ని జాయింట్ కలెక్టర్, కలెక్టర్, ఆర్డీఓ దృష్టిలో కూడా తీసుకెళ్తాం. రేపటికల్లా న్యాయం జరగకపోతే అవసరమైతే దీన్ని హైకోర్టులో మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కానీ రిట్ పిటిషన్ కానీ దాఖలు చేసి వీళ్ళకి న్యాయం చేసేంత వరకు మేము విశ్రమించమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు చెంగల్రావు.
Chengalrao, Dalit Bahujan front.
Gubbala Adinarayanamurthy, C P M L New Democracy Party, Pedapudi మండలం దోమాడ గ్రామంలో కాకినాడ నుండి మామిడాడ వరకు ఉన్నటువంటి రోడ్డు ప్రధాన రహదారి ఇది. పెదపూడి పోలీస్ స్టేషన్ అతి సమీపంలో ఉన్నటువంటి ఈ ఆర్అండ్బి స్థలంలో డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడ అన్ని వర్గాల ప్రజలు నివాసం ఉంటున్నారు. ఇందులో కాపులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు కూడా ఉన్నారు. ఇది పాదచారులు కానీ రహదారికి వాహనాలు కానీ ఏ విధమైన అడ్డు లేదు. ఒక గోల్డెన్ సిటీ ఏదైతే వెంచర్ ఉందో వెంచర్ యజమానికి అడ్డుగా ఉండడం వల్ల తొలగించారు. గతంలో వీళ్ళని అదిరించి బెదిరించి ఈ ఖాళీ చేయాలని చూశాడు. మీకు రెండు లక్షలు ఇస్తాం, మూడు లక్షలు ఇస్తామని ఆశ చూపారు. నివాసాన్ని వదులుకోవడానికి వీళ్ళకి ఇష్టం లేక ఆ యజమాని ఇచ్చిన తాయిలాలకు లొంగకుండా నిలబడడం వల్ల ఈ రోజు కక్షపూరితంగా ఈ వేద ఇల్లులు తొలగించారు. ఎందుకంటే ఆర్ఎన్బిలో ఉన్నటువంటి స్థలాలు కాకినాడ నుంచి ఇక్కడ వరకు చాలా ఉన్నాయి. ఈ వెంచర్ దగ్గరనే నాలుగైదు ఇల్లులు ఉన్నాయి అక్కడ ఆర్అండ్బి స్థలంలోనే ఉన్నాయి. వాళ్ళు ఎందుకు తొలగించలేదు? ఓన్లీ గోల్డెన్ సిటీకి అడ్డుగా ఉన్నది ఈ ఇల్లులు మాత్రమే తొలగించారు. ఇది దుర్మార్గమైన చర్య. మరి తహసీల్దార్ గారు ఇది నాకేమీ సంబంధం లేదు సార్, మేము ఫోన్ చేసి ఎన్ని వివరాలు అడిగి చెప్తుంటే ఇది మాల మానవ ఉల్లంఘన జరిగింది, వీళ్ళ ఆకలితో ఉన్నారు, వీళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయవలసింది మీరు మండల మేజిస్ట్రేట్ కదంటే నాకు సంబంధం లేదని చాలా నిర్లక్ష్యంగా అమానుషంగా మాట్లాడుతున్నారు తహసీల్దార్ గారు. ముందేమో నేను ఈ సంఘటన లేను అన్నారు, ఉన్నారని ఫోటోలతో ఆధారాలు బాధితులు రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఫోన్లో మాట్లాడితే నేను ఉన్నానని మాట్లాడుతున్నాడు. ఇన్ని వైఖరులతో మాట్లాడుతున్నటువంటి తహసీల్దార్ గారిపై చర్యలు తీసుకోవాలని పై అధికారులు మేము కోరుతున్నాం. పై అధికారులు మేము కలుస్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఆర్అండ్బి వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళకి ఏ విధమైన ఆటంకం లేదు ఇది. కానీ ఇంతకాలం నుంచి నివాసం ఉండి ఇంటి పనులు ఉన్నాయి, కుళాయి పనులు ఉన్నాయి, ఇవన్నీ ఆధారాలు ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ ఆదాయం వచ్చే కుటుంబాలు కూడా ఈ వీధులను పాలు చేశారంటే ఇక్కడ రాజకీయ కక్ష కొనసాగుతుందా అని మేము అడుగుతున్నాం. అంచేత సోదరులారా, ఇక్కడ ఎవరైతే దీనికి బాధ్యత వహించారో గోల్డెన్ సిటీ యజమానిపై చర్యలు తీసుకోవాలి, బాధ్యతాయుతంగా వ్యవహరించిన తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలి. ఈ సంఘటనలో పాలు పంచుకుని ప్రజల భయభ్రాంతులకు గురి చేసినటువంటి పోలీసులు కరప పోలీస్ స్టేషన్ నుంచి వచ్చారు, మన పెదపూడి పోలీస్ స్టేషన్ నుంచి వచ్చారు, అలా ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ నుంచి వచ్చారు. వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలు ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగిన సంఘటనని పై అధికారులు తెలియనివ్వకుండా చేస్తున్నారు. కరెంటు ఎలా కట్ చేస్తారు? మేము ఏ అడిగితే మేము నాకు తెలియదని మాట్లాడుతున్నాడు ఆయన. మరి లైన్ పైన మేము రాలేదు, వాళ్ళే కట్ చేసుకున్నారు అంటే మీ మీ ఇంట్లో ఏం పోయినా వీళ్ళకి సంబంధం లేదు. ఈ కుటుంబాల్లో బాధిత కుటుంబాలు పెళ్ళి ముహూర్తం పెట్టుకున్న కుటుంబం ఉంది, వాళ్ళు బంగారం డబ్బులు కూడా పోయాయి వాళ్ళకి, ఇంకో కుటుంబ సర్టిఫికేట్లు పోయాయి, సెల్ ఫోన్లు పోయాయి. ఇవన్నీ ఎవరు బాధ్యత వహించారు? లక్షల లక్షల రూపాయలు వాళ్ళు నష్టపోయి వీధులు పడ్డారు, ఆకలితో అలమటిస్తున్నారు. వీళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ట్రాక్టర్లు ఎంత దుర్మార్గం ఉండే ట్రాక్టర్లు, ప్రైవేట్ వెంచర్ యజమాని ట్రాక్టర్లు ఇవి, వాళ్ళే సామాన్లు అందులో వేసుకుని తరలిస్తున్నారంటే వెంచర్ యజమాని ఎందుకు తెగించాడు? మీరు ఆలోచన చేయాలి. వాళ్ళపైన చర్యలు తీసుకుని తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం సోదరులారా.
ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు పెదపూడిలో కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడ గ్రామంలోని డెబ్బై ఏళ్ల సుమారు నుంచి నివాసం ఉంటున్నటువంటి ఐదు కుటుంబాలు దాదాపు నలభై మంది సభ్యులు ఉన్నటువంటి ఇళ్లను దౌర్జన్యంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అండదండలతోటి కూల్చివేయడం జరిగింది. ఓ ఎలక్ట్రిసిటీ ఏఈ కరెంట్ కరెంటును కట్ చేయించడము, అదేవిధంగా సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆ సెక్రటరీ వారు ఎంఆర్ఓ గారికి ఒక లెటర్ ఇవ్వడము, అలాగే ఎంఆర్ఓ గారు సపోర్ట్ చేయడము, ఇప్పుడున్నటువంటి ఎస్ఐ గారు అదేవిధంగానూ కరప ఎస్ఐ గారు వీళ్ళందరూ ప్రోద్బలంతో ఈ ఇళ్లలో కూర్చోయడం జరిగింది. దీనికి కారణం ఎవరంటే వెంచర్ ఎదురుగుండా ఉన్నటువంటి ఎవరైతే గోల్డెన్ సిటీకి సంబంధించినటువంటి వెంచర్ గల వ్యక్తితో కుమ్మక్కయ్యి కావాలని ఆ వెంచర్ ఎంత పొడుగైతే ఉన్నదో ఆ పొడుగుగా ఉన్న ఇళ్లను మాత్రమే ఖండించారు. ఎక్కడి నుంచి సుమారు దాదాపు కాకినాడ వరకు ఉన్నటువంటి ఆర్అండ్బి స్థలంలో ఉన్నటువంటి ఇల్లును కానీ షాపులు కానీ ఏమీ కోల్చకుండాను కక్షపూరితంగాను ఎస్సీలు బీసీలు నివాసిస్తున్న స్థలాలను మాత్రం ఖచ్చితంగా కావాలని కూల్చేశారు. కేవలం ఈ ప్రభుత్వ అధికారులు ఈ ఈ ప్రజాప్రతినిధులు అందరూ కూడాను సైడ్గా వాళ్ళకి అమ్ముడైపోయారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీన్ని ఊరుకునే ప్రసక్తి లేదు. మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది ఇక్కడ. అదేవిధంగాను నలభై మంది సభ్యులు ఈ రోడ్డును పడి హలో మన తిండి లేకుండా ఏడుతున్నారు. వాళ్ళ సామానం పోయింది, వాళ్ళ డబ్బులు పోయినాయి, వాళ్ళ సర్టిఫికేట్లు పోయినాయి. ఈ అన్నిటికి కూడా ఈ అధికారులు ఎవరైతే కూర్చారో వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పే వరకు కూడాను ఈ పోరాటం సాగుతుంది. దీనికి గమ్యం చేరే వరకు కూడాను.